హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు మన ఛానల్లో బొంగు చికెను ప్రిపేర్ చేస్తున్నా. ఎలా చేసుకోవాలో మీరు చూడండి. న్యాచురల్గా చేస్తున్నాను. ఇంకో కారపొడి మనం ఎండుమిరపకాయలు తీసుకొచ్చి పట్టించి ప్రిపేర్ చేసుకున్న. ఇది పసుపు కొమ్ములు తెచ్చి పట్టించాను ఇంట్లోదే. ఇది గరం మసాలా అన్నీ తెచ్చి గరం మసాలా ఇంట్లోనే చేసుకున్నాను, దంచుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లి, ఇది కూడా అల్లం తెచ్చి ఎల్లిగడ్డలు తీసుకొచ్చి నీట్గా చేసి ప్రిపేర్ చేసుకున్నాను. ఇది సాల్ట్. ఇవన్నీ ఇంట్లోయే న్యాచురల్గా. ఇప్పుడు చికెన్కి ఇవన్నీ పట్టిద్దాం. ఇది 1 kg chicken. ఇలా ఇలా కోసుకోవాలి ముక్కలు, కొంచెం చిన్న చిన్నగా, మరీ పెద్దగా కాకుండా. ఇందులో కారం, ఉప్పు బొంగులో ఉంటుంది కొద్దిగా, అందుకే కొంచెమే వేస్తున్నా. పచ్చి బొంగు అయితే అస్సలు వేయకున్నా పర్వాలేదు. పసుపు, గరం మసాలా, అల్లం, ఇంతే, ఇంకా ఏమీ వేయొద్దు. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి ఇవన్నీ. ఒక 10 నిమిషాలు కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోండి. పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మంచిగా దీనికి పడుతుంది.
తీసేయి, వద్దు. బొంగుల చికెన్ అని చెప్పి ముగ్గేస్తావా?
ఏం కాదు, పొయ్యి మీద చేస్తున్నా చూడండి, కట్టెల మీద చాలా బాగుంటుంది. తీసి మళ్ళీ ఆఫ్ చేయమంటే మంట వరకే ఉంచు, ఆఫ్ చేయి. ఇందులో చికెన్ వేసుకుందాం. అంతా ఇలా వేసుకోవాలి.
మనకు ఆకులు లేవు కాబట్టి మొక్కజొన్న పెడుతున్నా.
సరిపోయింది.
ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టుకోవాలి, మంట పెట్టుకోవాలి. ఇప్పుడు చూసి మళ్ళీ మంట
మంచి తోలిండా? ఏమైందిరా ప్రణీత్?
అవునా? మీకంటే పెద్దదా?
కొద్దిసేపు మంట ఆపుకోవాలి, తర్వాత మళ్ళీ మంట పెట్టుకోవాలి. ఇలా నీరంతా బయటకు వస్తుంది చూడండి, ఉడుకుతుంది మంచిగా. ఇంకొక పావు గంట అయితే అయిపోతుంది. మొత్తం కాలాలి బొంగు. ఇంకా వాటర్ వస్తుంది చూడండి. ఇప్పుడు మంట అంతా తీసేసా. ఇప్పుడు 10 నిమిషాలు ఈ నిప్పుల మీద ఉంచేసి తీసుకొని ప్లేట్లో వేసుకొని తినేద్దాం.
ఎవరో వన్ హోల్డ్ అట.
గోడ తీయకు నాని,
బాత్రూమ్ అని తెలియదులే బావా, స్టోర్ రూమ్ అనుకుంటున్నాను.
పొగ చూడు, పొగ వస్తుంది, తీయ పొగ కూడా. కింద నీళ్ళు.
ఆ?
ఆహాహా, అయిపోయింది, తీసేస్తున్నా. హాహా, చాలా గుమగుమ వాసన వస్తుంది.
టేస్ట్ చేయండి, చాలా బాగుందని వాళ్ళకు తినండి.
ఫస్ట్ కొంచెం తీసేద్దాం. ఆహా, చూడండి ఎలా ఉడికిందో, సూపర్గా ఉడికింది.
ఉడికిందా ఉడకలేదు ఇంతకీ?
టేస్ట్ చూద్దాం. అసలు ఎంత బాగుందంటే మీరు ట్రై చేసి నాకు కామెంట్ తప్పకుండా చేయాల్సిందే. ఈ 31st మంచిగా ఇలా సెలబ్రేషన్ చేసుకోండి. నా ఛానల్ని చూసి ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి. కనబట్లేదా? అసలు ఎంత బాగుందంటే అసలు ఇంకా సూపర్ అంటే సూపర్.